Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పేదవానికి కూడు గుడ్డ గూడు ఉండాలన్నదే నందమూరి తారక రామారావు ఆశయాలతో తెలుగుదేశం పార్టీ పురుడు పోసుకుందని అసెంబ్లీలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన గళాన్ని వినిపించారు. అదే క్రమంలో గత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గూడు లేని పేదవారికి కాలనీలు ఏర్పాటు చేస్తే అందులో ఎక్కువ శాతం వైసీపీ కార్యకర్తలకే పరిమితం చేయడం జరిగిందని అన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త కూడా ఒక చిన్న కుటీరం ఏర్పాటు చేసుకోలేని దౌర్భాగ్య స్థితిని గత ఐదు సంవత్సరాలు ఎదుర్కోవాల్సి వచ్చిందని వాపోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన కొత్త స్కీములో ఒక్కొక్క కాలనీకి రెండు లక్షల యాభై వేలు, ఎస్సీలకు అయితే డెబ్బై ఐదు వేలు, ఎస్టీలకు అయితే యాభై వేలు అదనంగా ఇవ్వడమే కాకుండా ఈ స్కీమ్లలో బీసీలకు కూడా యాభై వేల రూపాయలు అదనంగా ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడం బీసీలు చేసుకున్న అదృష్టమని తెలిపారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారుల టార్గెట్ల కోసం బీపీఎల్ ప్రాపర్టీ బేస్ కింద కట్టుకున్నారని దొంగ సర్టిఫికేట్లు సృష్టించినందున వారికి సంబంధించిన కాలనీలు పాత రికార్డుల్లో ఉన్నందున అవన్నీ కొత్తగా ప్రవేశపెట్టిన స్కీములలో చేర్చగలిగితే ప్రతి పేదవానికి నివాసం ఏర్పాటు చేసుకునే వీలుంటుందని జీవో అవర్స్ లో కావలి ఎమ్మెల్యే కావ్య తన అభిప్రాయాన్ని అసెంబ్లీలో వ్యక్తపరిచారు. పేదవాడు ఉంటే పెట్టించుకునేవాడే ముందుకు వస్తాడు, కొట్టేవాడు ఉంటే భయపడి వెనక్కిపోతాడు. కానీ ప్రతి పేదవానికి పెట్టే స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉందని, ఆ నమ్మకంతోనే ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఎనలేని భారీ స్థాయిలో విజయాన్ని అందించారని కావ్య పంచ్ డైలాగులతో అసెంబ్లీ దద్దరిల్లింది.
కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హౌసింగ్ సమస్య. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనేది చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మోటుతో ఏర్పడిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో పేదవాళ్ళందరూ కూడా కాలనీలు శాంక్షన్ అయినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రమే ఇల్లు కట్టుకున్న కారణాన వాళ్ళందరూ మన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టనీయకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు గత ఐదు సంవత్సరాలుగా జరిగినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే స్కీమ్లో ఈచ్ కాలనీకి రెండున్నర లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్టీలకైతే డెబ్బై ఐదు వేలు, ఎస్సీలకైతే యాభై వేలు. నిన్న అదృష్టం కొద్దీ మన ముఖ్యమంత్రి వర్యులు బీసీలకి అందరికి కూడా యాభై వేల రూపాయలు అదనంగా ఇచ్చేటట్టుగా ఈరోజు ఈ స్కీమ్ను రూపొందించడం జరిగింది. అయితే గతంలో అధికారులు టార్గెట్ కోసం ప్రతి ఒక్కరూ కూడా బీపీఎల్ కింద అంటే బిలో బేస్మెంట్ లెవెల్లో కట్టుకున్నారని అబద్ధపు సర్టిఫికేట్లు ఇచ్చిన కారణాన వాళ్ళందరికీ కూడా పాత రికార్డుల్లో పాత కాలనీల కింద మంజూరై ఉన్నాయి. వాటిని కొత్త కాలనీ లిస్టులకి ట్రాన్స్ఫర్ చేయగలిగితే ఈరోజు ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారం ఇల్లు కట్టుకుంటే ఎస్టీలకైతే మూడు కో మూడు లక్షల ఇరవై ఐదు వేలు వస్తుంది. అదే పాత స్కీమ్ కింద అలాగా కొనసాగితే ఒకటిన్నర లక్షల రూపాయలు, ఎన్ఆర్జీఎస్ కింద ముప్పై వేలు కలిపితే లక్ష ఎనభై వేలే వస్తుంది. కానీ కట్టుకునేది ఇప్పుడు కాబట్టి ఆ పాత ఉన్నటువంటి అకౌంట్ హోల్డర్స్ అందరినీ కూడా ఈ కొత్త స్కీములకు ట్రాన్స్ఫర్ చేస్తే బాగుంటుంది అనేది ఒక సూచన ప్రజల నుంచి వస్తుంది అధ్యక్ష. ప్రజల్లో ఈరోజు కొత్తగా సచివాలయంలో ఎన్రోల్మెంట్కి పోయినప్పుడు ఆల్రెడీ మీకు కాలనీ శాంక్షన్ అయ్యింది, బీబీఎల్ కింద ఉంది, నాన్ స్టాండర్డ్ కింద కాబట్టి కొత్త కాలనీకి మేము రిజిస్టర్ చేసుకోవడానికి లేదన్నారు. ఈరోజు కొత్త కాలనీలకి పాత లిస్టుకి మధ్య ఒకటిన్నర లక్ష రూపాయలు పబ్లిక్ నష్టపోతుంది. పెట్టేవాడిని అడిగేది, కొట్టేవాడిని అడగరు కాబట్టి కొట్టే ప్రభుత్వం పోయి పెట్టే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పెట్టే ప్రభుత్వం పెడతది అనే దానికి పేదవాళ్ళని అందరినీ కూడా కొత్త స్కీమ్లోకి తీసుకొస్తే అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకుని తప్పకుండా కొత్త లిస్టులోకి, కొత్త స్కీమ్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
జోయాక.